స్టాప్ వచ్చేసి అయితే ఆరంగారు.
దాంతో ప్యాసింజర్ అయితే ఫుల్ అయిపోయా, ప్లేసులు లేక డిక్కీలోనే పడుకొని పోయాం ఈరోజు.
ఇప్పుడే మనమైతే తిరుపతి అయితే ఎంటర్ అయిపోయాము. నాన్ స్టాప్ రైడ్ అయితే ఉంటుంది. మా డ్రైవర్ల వరకు అయితే, క్లీనర్ల వరకు అయితే క్లియర్ అయితే ప్రజెంట్ వచ్చేసి అయితే మనం శంషాబాద్లో అయితే. హాయ్ ఫ్రెండ్స్, మన వోల్వో లవర్స్ అందరికైతే నమస్తే. ముందుగా ఈ రోజు అయితే మనం Hyderabad to srikalahasti అయితే జర్నీ అయితే చేయబోతున్నాము. బస్ వచ్చేసి అయితే Jagan travels, ఇది Mercedes-Benz వెహికల్. ఇది మనం అయితే వెళ్ళేది. చాలా రోజుల తర్వాత అయితే మీటప్ ఇచ్చిండు, చాలా thanks అన్న, లవ్ you. Journey చేయబోతున్నాం ఆషిక్ బాయ్తో అయితే, చాలా బాగుంటది. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అన్న?
ఇక్కడ నుంచి 685 కిలోమీటర్స్.
685 కిలోమీటర్లు అయితే ఉన్నది. రోజు నైట్ అంతా అయితే అన్నతో లగ్జరీ జర్నీ ఉంటుంది, చాలా బాగుంటది. క్యాబిన్ రైడ్ మొత్తం.
మన బస్ అయితే రెడీ అయిపోయింది. క్లీనర్ వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. బస్సును అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్యాసింజర్లు కంప్లైంట్ కానీ మెయిల్ కానీ అట్లాంటివి పెట్టకుండా, రిమార్క్ జరగకుండా చాలా జాగ్రత్తను అయితే చూసుకుంటారు వీళ్ళు బస్సును. బస్సును అయితే ఒకసారి విజిట్ అయితే చేద్దాం. లోపల మెట్లయితే బాగా క్లీన్ చేస్తారు. మన బస్సులన్నీ లాంగ్ వెళ్ళే బస్సులు కాబట్టి ఆల్మోస్ట్ అన్ని స్లీపరే ఉంటాయి. ఎందుకంటే 600-700 కిలోమీటర్లు కూర్చోవాలంటే చాలా ఇబ్బంది అయింది ప్యాసింజర్లకు. అందుకోసమే లాంగ్ వెళ్ళే బస్సులో ప్రతి ఒక్కటైతే స్లీపరే ఉంటాయి. చూడండి, లెఫ్ట్ సైడ్ అయితే బెర్తులు రెండు ఉన్నాయి, రైట్ సైడ్ అయితే బెర్తులు సింగిల్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది. వీళ్ళైతే రెగ్యులర్ గా కాటర్న్ అయితే మారుస్తారంట. చార్జర్ పెట్టుకోవడానికి కేబుల్ కూడా ఇచ్చారు, సాకెట్. ఓన్లీ కేబుల్ ఒకటి తెచ్చుకుంటే సరిపోద్ది మనకు. లోపల మాత్రం ఏసీ కూడా చాలా బాగా వస్తుంది. వీళ్ళ సర్వీస్ అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. లోయెస్ట్ ప్రైస్ లో శ్రీకాళహస్తికి ఓన్లీ 1400 రూపీస్ లోనే వీళ్ళైతే హైదరాబాద్ నుంచి శ్రీకాళహస్తికి అయితే స్లీపర్ లో తీసుకెళ్తున్నారు. Mercedes-Benz వెహికల్ ఇది. ఇంత మంచి జర్నీ అయితే ఏ లగ్జరీ వెహికల్ కూడా ఇంతవరకు అయితే నేను చూడలేదు ఇంత లోయెస్ట్ ప్రైస్ లో అయితే. వీళ్ళ సర్వీస్ చాలా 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 అన్ని ట్రావెల్స్ లో అయితే ట్రావెల్స్ అయితే మెరిట్ లో ఉన్నది. Jagan travels అయితే చాలా బాగున్నది. సెక్యూరిటీ పరంగా లోపల సీసీ కెమెరాలు కూడా ఇచ్చారు. ప్యాసింజర్లకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ బ్యాగులు కానీ ఫోన్లు కానీ ఏమన్నా మిస్ అయినా కానీ వెంటనే చూసుకోవచ్చు. వీళ్ళ సర్వీస్ అయితే చాలా చాలా బాగుంది. మీరైతే ఒక్కసారి 100% తిరుపతి కానీ శ్రీకాళహస్తి కానీ మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం ఒకసారి ఈ బస్సులో మాత్రం ట్రావెల్ చేసి అయితే చూడండి. 100% మీకైతే పక్కా నచ్చుద్ది. అన్న వాళ్ళు అయితే ఈ రోజు అమావాస్య అని అయితే బండి బయలుదేరే ముందు అయితే గుమ్మడికాయ అయితే బండి ముంగటనైతే కొట్టి కుంకుమ పసుపు అయితే చల్లారు. బండి అయితే పికప్ వ్యాన్ కోసం అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నాము. పికప్ వ్యాన్ రాగానే ప్యాసింజర్ అయితే ఎక్కించుకొని వెంటనే బండి అయితే బయలుదేరిపోతుంది. మన బండి స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి అయితే బీరంగూడలో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ నుంచి శ్రీకాళహస్తి అయితే వెళ్తది.
పికప్ వ్యాన్ అయితే ఇప్పుడే వచ్చింది. బస్ అయితే అందరు ఎక్కుతున్నారు ప్యాసింజర్లు అయితే.
బస్ అయితే ఈవినింగ్ 6 o'clock అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మార్నింగ్ 6 o'clock వరకు అయితే డ్రాప్ చేస్తారని అయితే అన్న అయితే చెప్పాడు.
మన క్లీనర్ బాయ్ అయితే ప్యాసింజర్ అయితే చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నాడు. బ్యాగులు అయితే మొత్తం
లోపటనైతే సర్దేస్తున్నాడు. వీళ్ళ సర్వీస్ అయితే చాలా బాగుందని చెప్పొచ్చు, చాలా బాగుంది.
సీట్ నెంబర్లు అయితే నీట్గా రాసుకొని అయితే లోపల మాత్రం పెడుతున్నాడు. ప్యాసింజర్లు వచ్చినప్పుడు అయితే వాళ్ళ బోర్డింగ్ పాయింట్ బట్టి వాళ్ళ సీట్ నెంబర్లు అయితే చూసుకొని అయితే నీట్గా మనం రాసుకొని అయితే జాగ్రత్తగా ఎక్కియాలి.
అప్పుడప్పుడు అయితే చిన్న చిన్న పార్సల్ అయితే మన బస్సులోనైతే తీసుకెళ్తూ ఉంటాము.
మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడేనైతే మనం బీరంగూడలోనైతే స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ ఇక్కడ ఓఆర్ఆర్ అయితే ఎక్కి పటాన్చెరువు దగ్గర రాజేంద్ర నగర్లోనైతే దిగి అలాగే మెహదీపట్నం మీదుగా ఆరంగర్ మీదుగా శంషాబాద్ నుంచి అలానైతే వెళ్తుంది మన బస్సు. శ్రీకాళహస్తి కదా,
ఆ రూట్ నుంచి అయితే మనం వెళ్ళాలి.
చాలా వరకు బస్సులు అయితే నో ఎంట్రీ కాబట్టి ఓఆర్ఆర్ దగ్గరలోనే ఉంటాయి. ఎందుకంటే లాంగ్ వెళ్ళే బస్సులు కదా, మనకు టైం అనేది సరిపోదు. మళ్ళీ సిటీలోకి వెళ్ళి అయితే చిన్న చిన్న వ్యాన్లు అయితే పికప్ చేసుకుని వచ్చి ఇక్కడ డ్రాప్ చేస్తే అక్కడి నుంచి వీళ్ళైతే పెద్ద బస్సులలో పికప్ చేసుకుని అయితే వెళ్తారు. మనమైతే పటాన్చెరు టోల్గేట్ అయితే ఇప్పుడే ఓఆర్ఆర్ మీదనైతే ఎంట్రీ అయితే అవుతున్నాము. ఎంట్రీ అయినాక మనమైతే వచ్చేసి మళ్ళీ రాజేంద్ర నగర్ అయితే ఓఆర్ఆర్ దగ్గర అయితే దిగిపోతాము. మనమైతే రాజేంద్ర నగర్ ఓఆర్ఆర్ అయితే ఇప్పుడే దిగిపోయాము. రాజేంద్ర నగర్ అండ్ మెహదీపట్నం, ఆరంగర్, శంషాబాద్లో ప్యాసింజర్ని అయితే పికప్ చేసుకొని మన బస్సు అయితే బయలుదేరిపోతుంది. సిటీ అవుట్స్కట్ అయితే ఇక లాస్ట్. పోలీసులు అయితే బందోబస్తు బాగా ఉంది, ఎందుకంటే ఈవినింగ్ టైం కదా, డ్రింక్ అండ్ డ్రైవ్ ఉన్నట్టుంది. చాలా వరకు అయితే ఎక్కువగా వెహికల్ అయితే తనిఖీలు చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి చూసుకొని. బార్గేలు కూడా చాలా భారీగా పెట్టారు. వెహికల్ అనేది పెద్ద వెహికల్ కదా, చాలా చూసుకొని అయితే నడపాలి మనం. మన వెహికల్ అయితే ఇప్పుడే మెహదీపట్నం అయితే క్రాస్ అయిపోయింది. సిటీలోకి అయితే ఎంట్రీ అయ్యాము. మళ్ళీ ఉన్న ప్యాసింజర్ని అయితే ఎక్కించుకొని బండి అయితే బయలుదేరిపోద్ది, ఎక్కడ లేట్ చేయకుండా. ఇక ఈ స్టాప్ అయితే ఆరంగరు, ఇదే లాస్ట్ స్టాప్ సిటీలో. నెక్స్ట్ అయితే శంషాబాద్, తర్వాత షాద్నగర్, జడ్చర్ల, కర్నూలు, కడప మీదనైతే బండి అయితే వెళ్ళిపోద్ది. ఇక
స్టాప్ వచ్చేసి అయితే ఆరంగారు. సీట్లు అయితే ఫుల్ అయిపోయినాయి. ఇక బండి అయితే బయలుదేరిపోద్ది. లాస్ట్ స్టాప్ ఇదే. ఇక్కడ చూడండి, కావేరీ ట్రావెల్స్ వాళ్ళ కూడా పార్కింగ్ అయితే చేశారు. ప్యాసింజర్ అయితే పికప్ చేసుకుంటున్నారు. బండి అయితే బయలుదేరిపోతుంది. నాన్ స్టాప్ రైడ్ అయితే ఉంటుంది.
ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసి అయితే మనం శంషాబాద్లో అయితే బండి ఆగింది. లాస్ట్ స్టాప్ అన్నమాట ఇది. అంటే నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ హోటల్ దగ్గర ఆపుతారు, జడ్చర్ల దగ్గర. తర్వాత నెక్స్ట్ శ్రీకాళహస్తి డైరెక్ట్గా బస్ వచ్చేసి అయితే.
మనమైతే ఇప్పుడే షాద్నగర్ టోల్ గేట్ అయితే ఎంట్రీ అయితే అవుతున్నాము. నెక్స్ట్ అయితే హోటల్ దగ్గరనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెహికల్ అయితే ఆగుద్ది భోజనాలకైతే.
కర్ణుడు బాగా
అన్న వాళ్ళు అయితే మధ్యాహ్నం అయితే మంచి హోటల్ చూసి అయితే ఒకటి దాబా లాంటి టైపులో ఉన్నది, పెద్దది చాలా, మున్వారాట దీని పేరు, హోటల్ పేరు వచ్చేసి చాలా బాగుంది. మనకైతే స్టాఫ్ వరకు అయితే నలుగురికి అయితే ఫ్రీ. మనకు పప్పు, చికెను, ఎగ్గు అండ్ రోటీ అండ్ దాల్ తడకా ఇవైతే మా నలుగురికి అయితే ఫ్రీగా ఇచ్చారు. స్టాఫ్ వరకు అయితే ఫ్రీ మాకు. రమేష్ అన్న, ఆషిక్ బాయ్, వెంకటేష్ అన్న. ఫుడ్ అయితే మాత్రం అదిరిపోయింది. మేము ఆర్డర్ చేసింది మాత్రం చాలా బాగా ఇచ్చాడు. ఎందుకంటే స్టాఫ్ వరకు అయితే బాగా ఇచ్చాడు. బస్ అనేది ఏంటంటే 40 మంది ఉంటారు కాబట్టి మనం ఆపినప్పుడు నలుగురికైనా ఫ్రీగానైతే భోజనాలు అయితే పెడతారు. మన బస్సు వాళ్ళ స్టాఫ్ వరకు అయితే ఫ్రీ. చాలా బాగుంది ఫుడ్ అయితే. మొత్తానికి అయితే హోటల్ అయితే భోజనం అయితే చేసాము. చూడండి హోటల్ అయితే చాలా పెద్దది ఇది. జడ్చర్ల అవతలన అయితే ఆపారు. చాలా బాగుంది హోటల్ అయితే. ఫుడ్ కూడా చాలా బాగా ఇచ్చారు. మా డ్రైవర్లకు క్లీనర్ల వరకు అయితే చాలా బాగుంది. బస్ అయితే బయలుదేరబోతుంది. ఇక ప్యాసింజర్ అయితే కొంతమంది ఎక్కాలి. ఇంకా ఫైనల్గా వాళ్ళు ఎక్కితే మాత్రం డైరెక్ట్ ఇంకా స్టాపే లేదంట, డైరెక్ట్ శ్రీకాళహస్తి అని చెప్పారు అన్న వాళ్ళు.
కాదు.
కదా బయటికి.
మనమైతే ఇప్పుడు జడ్చర్ల టోల్ ప్లాజా అయితే ఎంట్రీ అయితే అవుతున్నాము. నెక్స్ట్ అయితే కర్నూలు, కడప, నన్నూరు అలా అయితే మన బస్సు అయితే వెళ్ళిపోద్ది. మొత్తం హైదరాబాద్ నుంచి 7 టోల్ గేట్లు అయితే మనకైతే ఎంట్రీ అవుతూ ఉంటాయి.
ట్రాఫిక్ అయితే చాలా బాగుందన్ను, రోడ్డు ఫుల్ ట్రాఫిక్ ఉంది.
ఈ కర్నూలు దాకా ఇట్లా ఉంటుంది. కర్నూలు దాటిన తర్వాత కొంచెం కర్నూలు దాటిన తర్వాత మనం ఇంకా అడవిలోకి వెళ్ళిపోతాం.
ఓకే, ఫారెస్ట్ వచ్చింది. రాత్రిపూట అయితే మొత్తం ఈ పెద్ద పెద్ద లోడ్లు అన్నీ బయలుదేరుతాయి బయటికి. మనమైతే తెలంగాణ బార్డర్ అయితే ముగించుకొని ఆంధ్ర బార్డర్లకు అయితే ఎంట్రీ అవుతున్నాము. ఇక్కడ వరకు అయితే తెలంగాణ బార్డర్ అయితే లాస్ట్. ఇక్కడ ఏదైనా వెహికల్ మీద కానీ ఏమన్నా అనుమానం వచ్చినట్టుంటేనైతే బండ్లన్నీ ఆపి పోలీస్ వాళ్ళు అయితే మందు అట్లా ఏమన్నా గంజాయి కానీ ఇంకేమన్నా కొకేన్, హెరాయిడ్ అట్లాంటివి ఏమన్నా చెకప్ అయితే చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇగో పోలీస్ వాళ్ళు అయితే లైట్లు వేసి మరి ఆపుతున్నారు బండ్లన్నీ సైడ్కి అయితే. చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. బారిగేట్లు కూడా చాలా దగ్గరగా పెట్టారు.
ఇంకా బార్డర్ చెకప్ కాబట్టి కొంచెం స్ట్రిక్టే ఉంటుంది. ఆంధ్ర టు తెలంగాణ, తెలంగాణ టు ఆంధ్ర ఇదన్నమాట. చాలా ట్రాఫిక్ ఉంది కర్నూలు కడప ఈ రోడ్ అయితే. చాలా జాగ్రత్తగా మన బస్సు కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని పోవాలి. చూస్తారు కదా ఎంత ఘోరంగా కటింగ్స్ ఉన్నాయో. బార్కేళ్ళు అయితే బాగా పెట్టారు. మన ఓల్వోలను అయితే ఆపట్లేరు. హెవీ వెహికల్స్, చిన్న చిన్న టాటా ఏసీలు అవి అయితే ఆపుతున్నారు. ఆంధ్రాకి వచ్చాకనైతే ఫస్ట్ టోల్ గేట్ అయితే దాటుతున్నాము, కర్నూలు టోల్ గేట్ ఇది అయితే. ఆంధ్రాలో అయితే కర్నూలు దాటాకనైతే విపరీతమైన బార్కేర్లు అయితే పెట్టారు చూడండి రోడ్డు మీద అయితే. చాలా షార్ట్ అన్నమాట. అసలు బస్ అనేది చాలా మార్జిన్ పాయింట్ మీద వెళ్తున్నది. చాలా దగ్గర పెట్టారు బార్కేర్లు అయితే. చాలా పర్ఫెక్షన్ ఉండాలి ఇందులోకి రావాలంటే మాత్రం. ఏమాత్రం అటు ఇటు అయినా బార్కేర్కి అయితే కంపల్సరీ తగిలిపోద్ది బ్యాక్ సైడ్ అయితే. మన ఆషిక్ బాయ్ అయితే చాలా పర్ఫెక్ట్, 10 years experience Volvo, Scania, మల్టెక్స్లలో మొత్తం. మనమైతే ఇక్కడ నుంచి రాయలసీమ ఎక్స్ప్రెస్ హైవే అయితే ఎక్కబోతున్నాము. లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో శ్రీకాళహస్తి, తిరుపతి, స్ట్రైట్ వెళ్తే మాత్రం బెంగళూరు రోడ్డు. మనమైతే లెఫ్ట్ తీసుకొని అయితే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. ఇప్పుడు మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ హైవే మాత్రం. ఎందుకంటే మొత్తం ఫారెస్ట్ అడవి, సేమ్ శ్రీశైలం అడవులు ఎట్లా ఉంటాయో దట్టమైన అడవులకి వెళ్ళి అయితే వే ఉంటుంది. మొత్తం గుట్టలు మొత్తం కూలగొట్టుకుని అయితే ఉంటుందని చెప్పాడు అన్న అయితే. చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం ఫారెస్ట్ హైవే అయితే వచ్చింది. మొత్తం అయితే ఫారెస్ట్ చూడండి ఎలా ఉందో. మన సేమ్ శ్రీశైలం ఘాట్ రోడ్లు ఎలా ఉంటాయో సేమ్ అదే టైప్లో ఉన్నాయి గుట్టలు పుట్టలు. మనకైతే ఇప్పుడే నన్నూరు టోల్ ప్లాజా అయితే వచ్చింది దగ్గరికి.
మధ్యాహ్నం కొంచెం నిద్ర రావడం వలన అయితే పడుకొని పోయాను. మళ్ళీ నంద్యాల టోల్గేట్ దగ్గరనైతే లేచి రికార్డ్ అయితే చేశాను. నంద్యాల టోల్గేట్ అయితే మళ్ళీ ఎంటర్ అయిపోయింది మనకైతే. ఇప్పుడు నంద్యాల టోల్గేట్ కూడా దాటేస్తున్నాం ఆల్రెడీ.
బాగా దగ్గరికైనా నంద్యాల దాటినాకనైతే మొత్తం ఖాళీ రోడ్డు మొత్తం. టైం వచ్చేసి అయితే 2 o'clock అయితే కావస్తుంది. బాగా అయితే నిద్ర వస్తుంది. కడప అయితే రీచ్ అయిపోతున్నాం, దగ్గరలో ఉన్నాము. ఇక ప్రజెంట్ అయితే వీడియో అయితే మళ్ళీ రేపు మార్నింగ్ అయితే
స్టార్ట్ అయితే చేస్తాను, ఎందుకంటే బాగా నిద్ర వచ్చేస్తుంది, లేట్ అయిపోయింది. అప్పటికి చాలా కష్టపడ్డా ఈ వీడియో కోసం అయితే నేను.
ప్రజెంట్ అయితే రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి.
మనకి ఇప్పుడే చాగలమర్రి టోల్గేట్ అయితే ఎంట్రీ అయింది. టోల్గేట్ కూడా ఆల్రెడీ దాటేస్తున్నాము.
మొత్తం 2:30 ఆ టైం కాగానే బస్సులు అన్నీ బంద్ అయిపోయి ఓన్లీ హెవీ వెహికల్స్ మాత్రమే తిరుగుతాయి కాబట్టి రోడ్లు అయితే మొత్తం ఖాళీగా ఉన్నాయి. మన వోల్వో బస్సులకు అయితే ఇబ్బంది అనేది అసలే లేదు, చక్కగా వెళ్ళిపోవచ్చు ఇబ్బంది లేకుండా. చాలా బాగున్నాయి రోడ్లు అయితే మాత్రం. కడప టోల్ గేట్ అయితే ఇప్పుడే ఎంటర్ అయింది. నెక్స్ట్ అయితే మన ఆషిక్ బాయ్ అయితే దిగిపోతాడు డ్రైవర్. సెకండ్ డ్రైవర్ అయితే రమేష్ అన్న అయితే ఎక్కుతాడు. ఇప్పుడు ఇక్కడ చాయ్ కోసం అయితే ప్రజెంట్ ఇక్కడ అయితే ఆపాము. అలాగే రెండు సెట్ అయిపోతాయని బస్ అయితే కడప టోల్ గేట్కి అయితే ఇసుంట ఆపి ఇక్కడనైతే ఒక చాయ్ అయితే తాగాము డబ్బాలో. చాయ్ అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక బండి అయితే మళ్ళీ అన్న రమేష్ అన్న అయితే ఇప్పుడు బండి ఎక్కుతున్నాడు. నెక్స్ట్ డ్రైవర్ అయితే మారబోతుండు. నెక్స్ట్ మంచి లొకేషన్ రాగానే మళ్ళీ అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈ రోజుకైతే ఇక్కడి వరకు అయితే స్టాప్. ఇక మనకు కూడా నిద్ర వచ్చేస్తుంది. ఇంతకన్నా ఓపిక అయితే ఏ యూట్యూబర్ కూడా ఉండదు. అన్ని టోల్ గేట్లు అయితే చూపెట్టాను, రోడ్లు కూడా బాగానే మొత్తానికి అయితే కవర్ చేశాను.
అందరు కాకుండా డౌట్.
కడప టోల్ గేట్ దాటినాకనైతే రోడ్లు అయితే సింగిల్ వే మొత్తం చాలా గుంతలు గుంతలుగా ఉన్నాయి రోడ్లు అయితే. బండ్లు అయితే స్లోగా మూవ్ అవుతున్నాయి ఒక్కొక్క దానికనుక ఒకటి. బస్ అయితే ఫుల్ టికెట్లు కావడంతో ప్యాసింజర్ అయితే ఫుల్ అయిపోయారు. ఎందుకంటే ఈ తిరుపతి శ్రీకాళహస్తి కాబట్టి పుణ్యక్షేత్రాలకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి మాకైతే ప్లేసులు లేక డిక్కీలోనే పడుకొని పోయాం ఈరోజు. చూస్తారు కదా ఇట్లుంటుంది మా డ్రైవర్ల పరిస్థితి అయితే. Hi, good morning. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను. తిరుపతికి దగ్గరలో ఉన్నాను. తిరుపతి తర్వాత నెక్స్ట్ వచ్చేసి శ్రీకాళహస్తి. తిరుపతిలో ప్యాసింజర్ని మొత్తం డ్రాప్ చేసి శ్రీకాళహస్తిలో ఎంతమంది ఉంటే అంతమందిని అయితే ఫుల్గా డ్రాప్ చేసి పార్కింగ్కి అయితే వెళ్ళిపోయి భోజనం చేసుకొని అయితే ఇక తిని రెస్ట్ తీసుకోవాలి. టైం వచ్చేసి 5:30 అయితే అవుతుంది. హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతామని చెప్పాడు అన్న అయితే. చాలా వన్ వే మొత్తం ఇది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనకు రేణిగుంట తిరుపతికి అయితే ముందు బోలేపల్లి చెక్ పోస్ట్ అయితే వచ్చింది. ఇక్కడ మొత్తం శ్రీగంధం, ఎర్రచందనం అట్లాంటి స్మగ్లర్లు తరలిస్తారని చెక్ పోస్ట్ అయితే పెట్టి పోలీస్ వాళ్ళు అయితే చెకప్ చేసి మరి పంపిస్తున్నారు. కొన్ని వెహికల్స్ అనుమానంగా ఇట్లా వస్తే చాలా బాగా స్ట్రిక్ట్ ఉన్నది తిరుపతి రూల్స్ అయితే.
ఏజెన్సీ ఇంకా తర్వాత ఇది విజయనగరం దాటి వైజాగ్లో 40 డిగ్రీలు చెప్పట్లేదన్నా మొత్తం వేస్తే. సర్కిల్
మనమైతే ఇప్పుడే రేణిగుంట చౌరస్తా అయితే క్రాస్ అయితే అవుతున్నాము. నెక్స్ట్ తిరుపతి వెళ్ళి తిరుపతిలో డ్రాప్ చేసి నెక్స్ట్ అయితే శ్రీకాళహస్తికి అయితే మన బండి వెళ్ళిపోద్ది.
కనబడదే.
ఇప్పుడే మనమైతే తిరుపతి అయితే ఎంటర్ అయిపోయాము. తిరుపతి ఇక్కడ ప్యాసింజర్లు అయితే దింపేసి మళ్ళీ శ్రీకాళహస్తికి అయితే వెళ్ళడం జరుగుతుంది. చూసారుగా, సేమ్ మన మెట్రో పిల్లర్లు ఎట్లున్నాయి హైదరాబాద్లో సేమ్ అదే విధంగా ఉన్నది. చాలా బాగా కట్టారు, చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళ బస్సు సర్వీస్ అయితే చాలా బాగుంది. దిగగానే పక్కనే శ్రీనివాసం, వెంటనే దర్శనానికి టికెట్లు తీసుకొని అయితే తొందరగా వెళ్ళొచ్చు. కాళహస్తి అయితే మొత్తం రోడ్ కన్స్ట్రక్షన్ వర్క్లో నడుస్తుంది. ప్రజెంట్ అయితే చిన్న చిన్న రోడ్లలోకి వెళ్ళి అయితే బస్సులు అయితే వెళ్తున్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే ఈ రోడ్డు ఒకటి బాగా అయితే ఇబ్బంది అనేది ఉండదు. వెహికల్స్ అయితే చాలా వరకు ట్రాఫిక్ జామ్తోనైతే ఒకదానికి ఒకటైతే నిదానంగా అయితే వెళ్తున్నాయి. శ్రీకాళహస్తి లాస్ట్ స్టాప్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడనైతే ప్యాసింజర్లు అయితే అందరు దిగిపోతారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని like, share, comment, subscribe. Thank you.